త్రికరణ శుద్ధి గురువు, త్రిగుణాత్మక శుద్ధి ఆచరణ శిష్యుడు, గురు శిష్య పరంపరా వైభవంబు మనది. శ్రీరామకృష్ణ శారదాదేవిల శిష్య పరంపరా వైభవం వివేకానందుడు. వివేక సూక్తి సమాజ స్ఫూర్తి నాలుగో భాగానికి స్వాగతం తెలియజేస్తూ, గురువాక్యస్య శాస్త్రవాక్యస్య సత్యబుద్ధి అన్నారు పెద్దలు. అటువంటి అద్భుతమైనటువంటి గురువాక్యాన్ని సత్యంగా గ్రహించి సత్యాన్ని శాస్త్ర ప్రమాణంగా ఎవరు అను అనుసరిస్తారో వారికి తప్పనిసరిగా అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని అందుకుంటారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. అందుకనే మరి రామకృష్ణ పరమహంస శ్రీమతి శారదాదేవుల యొక్క అద్భుతమైన ప్రియశిష్యునిగా మరి వివేకానందుని యొక్క అద్భుతమైనటువంటి గురువు యొక్క వైభవాన్ని కానివ్వండి, గురు పరంపర శక్తిని కానివ్వండి, ఎంతో క్రోడీకరించి ఆ యొక్క గురువు అందించడాన్ని మరి వివేకానందుడు చిత్తశుద్ధితో వేద ప్రమాణంగా, శాస్త్ర ప్రమాణంగా, సత్య ప్రమాణంగా గురువు బోధన విని దానిలో ఎన్నో విషయాల్ని నిగూఢంగా అన్వేషించి సాధించి శోధించి శ్రీ రామకృష్ణ శారదాదేవుల యొక్క సాక్షాత్తు భగవంతుని దర్శించి ఆ యొక్క ఉపాసనా శక్తిని మరి ప్ర ప్రత్యక్షంగా అందుకున్న వారిలో మరి స్వామి వివేకానందులు ఒకరు. ఇలాగ వివేకానందుడిని మరి ఎంతో అద్భుతంగా ఒకానొక సందర్భంలో మొట్టమొదటిసారిగా మరి రామకృష్ణుని చూసినప్పుడు వివేకానందుని యొక్క నేత్రాల్లో ఉన్నటువంటి తేజస్సుని, అతని మొహంలో ఉన్న వర్చస్సుని చూసి నువ్వు పాట పాడగలవా అని మరి రామకృష్ణ వాళ్ళు అడిగినప్పుడు సరేనని మరి వివేకానందుల వారు మరి పాటలు పాడటము, అద్భుతంగా వాటిని ఆకర్షించి మరి స్వామివారికి అనుగ్రహాన్ని ఇవ్వడము, తర్వాత కొంతకాలం పోయిన తర్వాత దేవుణ్ణి చూడాలనే ఒక తపనతో మరి వివేకానంద స్వామి మరి రామకృష్ణ వారిని దర్శించడము, వారు శయన పరిస్థితిలో ఉండగా ఒక కాలు తీసి వివేకానందుని యొక్క మరి కాలు మీద వేయడంతో ఈ యొక్క భౌతిక బంధాలన్నీ కూడా ఒక్కసారి తెగిపోయాయా అన్నట్టుగా మరి వివేకానందునికి ఆ యొక్క అద్భుతమైన శక్తి కలిగి నాకు ఇంటి దగ్గర అందరూ ఉన్నారు, నేను వెళ్ళాలని ఒక్కసారి పెద్ద ఎత్తున కేక వేయడం జరిగింది. వెంటనే రామకృష్ణుల వారు ఈ రోజుకి ఇది చాలు అని చెప్పి మరి స్వామిని పంపించడం ప్రప్రథమంగా వారిద్దరి యొక్క గురు శిష్య కలయికగా మనం చెప్పుకోవచ్చు. అటువంటి అద్భుతమైన గురు పరంపర వైభవంగా వివేకానంద స్వామికి నమస్కరిస్తూ.